గదే గదే.
ఈ మూలను కొద్దిగా మరత ఎత్తాయి.
మామ, ఈ లెక్కనే వస్తే నీ మస్తు అట్లు కాదు.
దగ్గరకు వచ్చి వీడియో లేకపోతే అందరి అట్లనే ఇట్రా
ఆగా, ఒక్క నిమిషం ఆగే బావా.
మురళిబాబు ఇట్రా, ఓ మురళిబాబా.
భీమారం మండలము దేశాయిపేట గ్రామంలో అకాల వర్షాలతో రైతన్నలకు బాగా నష్టం జరిగింది. ఈ వర్షాలతో నానిన అర్ధం సుత తొందరనే తక్షణమే ప్రభుత్వం కొనాలని ఆశిస్తున్నాను.
ఈ అకాల వర్షాల కారణంగా భీమారం మండల పరిధిలోని దేశాయిపేట, లింగంపేట రెండింటి కలిపి మార్కోపేడ్ ద్వారా మక్కలు కొనుగోలు చేస్తామని గత వారం రోజుల కింద కొబ్బరికాయ కొట్టారు. ఇప్పటికీ గన్ని లేదు, సుతిరి లేదు. ఎవరికి ఫోన్ చేసినా కూడా రేపు వస్తుంది, రేపు వస్తుంది అంటున్నారు. ఈ మక్కలు కొనుగోలు తొందరగా అయినట్లుంటే ఇంత నష్టం ఈ దేశాయిపేట గ్రామానికి జరిగేది కాదు అని కూడా మేము రైతుల పక్షాన తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా దయచేసి మార్కోపేట ద్వారా మక్కలు తొందరగా కొనుగోలు చేసి ఈ అకాల వర్షానికి నష్టపోయిన రైతులకు ఈ వడ్లకు చాలా దాదాపు దేశాయిపేటలో ఒక 50 క్వింటల దాకా నష్టపరిహారం జరిగినట్లు, లింగంపేటలో ఒక 10 క్వింటల దాకా జరిగింది. దీన్ని తక్షణమే గవర్నమెంటు దీన్ని చర్య తీసుకొని రంగు మారిన గింజను కూడా దీన్ని కొనుగోలు చేయాలని మేము రైతుల పక్షాన కోరుచున్నాం.
రెడీ రెడీ.
ఈరోజు మొంథా తుఫాన్ వల్ల సరే మన మొన్నటిదాకా ఆంధ్రప్రదేశ్కి అది పోతుందనే ఉద్దేశంతో మన గవర్నమెంట్ పట్టించుకోలేదా, లేకుంటే అవగాహన లేక ఈ పని చేసినా తెలియదు. కానీ చంద్రబాబు నాయుడిని అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న కాడికి ప్రతి ఒక్క దానికి వాళ్ళకు ఏవైనా కలెక్టర్లను అలర్ట్ చేసి రైతులు జాగ్రత్తగా ఉండాలని అవన్నీ ఇన్స్టిట్యూషన్ ఇచ్చడం జరిగింది. మరి తెలంగాణకు రాదు అని అనుకున్నారు. సరే గవర్నమెంట్ తప్పని నేను అనట్లేదు, కానీ సరే వస్తుందని చెప్పినాక కూడా ఏమాత్రం అధికారులను అలర్ట్ చేయకుండా ఇలా ఇంత నష్టం జరిగింది రైతులకు. ఇప్పటి వరకు కూడా ఈ అధికారం రాలేదంటే ఇలా పొద్దున ఆర్డీఓ గారు వచ్చిర్రు. ఆర్డీఓ గారు వచ్చి కూడా సరే మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు తప్ప మేము ఇంతవరకు ఇస్తాము, రైతులకు నష్టం జరిగింది. రైతులకు నష్టం జరిగిందంటే ఏదో బీజేపీ కాంగ్రెస్ టీఆర్ఎస్ కొట్లాట కాదు, రైతుల కొట్లాట. మేమందరం ఎందుకంటే మాట్లాడుతున్నాం, ఇక్కడ ఉన్న అందరూ అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఇది రైతుల కొట్లాట కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇలా మక్కలన్నీ ఇక్కడ తీసుకొచ్చి మేము వీటిలో పోసి ఆరబోసుకున్నాం. ఈ మక్కలు గిట్ట వారం రోజుల కిందనే కొన్నట్టయితే ఇవాళ ఈ అడ్లకు కూడా ఇంత నష్టం జరిగేది కాదు. ఎక్కడ స్థలం లేక ఎక్కడ పడితే అక్కడ అడ్లు పోసుకుంటేనే ఈ వడ్ల మొత్తం ఈ వరద తాకిడికి మొత్తం కొట్టుకపోవడం జరిగింది. దీని మీద ఇప్పటి వరకు మొన్న ఏవో గారు వచ్చిర్రు, ఏవో గారు వచ్చిన తర్వాత తెల్లారితేనే మీకు భారతను పంపుతున్నాం, మీ మక్కలు జోకుతామని చెప్పారు. ఇప్పటి వరకు ఆ మక్కలు జోకింది లేదు, ఒక క్వింటాల్ కూడా జోకలు, ఇప్పటి వరకు భారతనం కూడా రాలే. ఇప్పటికి కూడా వాళ్ళకి అవగాహన లేదు. మేము ఎన్నిసార్లు చెప్పినా కానీ రేపు జోకుతాం ఎల్లుండి జోకుతాం అంటారు. ఒకసారి మీరు మొత్తం బీటు మొత్తం చూసినట్టయితే ప్రతి ఒక్కళ్ళు చిన్నపిల్లల కాడికి వెళ్ళి పడితే పెద్దోళ్ళ దాకా ఇక్కడనే ఈ తాటిపత్రలు జరుపుకుంటా అటు జరుపుకుంటూ ఇటు జరుపుకుంటూ ఇక్కడనే ఉన్నారు. దీనికి నష్టపరిహారం ఎవరిస్తారు? మన మీ తుమ్మల నాగేశ్వరరావు గారు మా మంత్రి గారు ఏం చెప్తున్నారు?
రంగు మారిన ధాన్యాన్ని మేము కొనేది లేదు, లాకొచ్చిన ధాన్యం ఎఫ్సిఐ తీసుకొని అంటుంది, మేము కొనమని చెప్తారు. మరి కొనమని చెప్తే ఈ వడ్లను మేము ఎక్కడ అమ్ముకున్నాడు? మరి మేము ఈ దేశంలో పుట్టలేమా? మేము తెలంగాణ అంతర్భాగం కాదా? మేము రైతులమా కాదా? దాని మీద ప్రభుత్వం స్పందించి మరి కొంటారా కొనరా? కొనకుంటే మరి ఈ ధాన్యాన్ని ఏం చేసుకున్నాడు మేము? దాని మీద కూడా మీరు వివరణ ఇవ్వాలి. ఇప్పటి వరకు ఒక్క క్వింటాల్ వడ్లు కూడా ఇప్పటి వరకు కొనుగోలు చేయలేదు ఎక్కడ కూడా. మన భీమారం మండలం వరకు చెప్తున్నాను, నేను నాకు తెలంగాణ స్టేట్తో నాకు ఎక్కువ తెలియదు, నాకు దాని గురించి మాట్లాడగాని ఇప్పటి వరకు ఒక్క మక్కల సంచి కొనలేదు, ఇప్పటి వరకు వడ్ల బస్తాలు కొనలేదు. దాదాపు కోతలు 30% అయిపోయినాయి కోసుడు. ఈ మొంథా తుఫాను వల్ల ఇంతవరకు నష్టం జరిగింది. ఇప్పటి వరకు మీరు బీట్లున్న వడ్లనే చూసినాం మనం. ఒకసారి పొలాలలో కోత ఇంకా అది ఆచరణ గోచరంగా ఉంది. రైతుల పరిస్థితి ఒకసారి చూసినట్టయితే ఒక్కొక్క రైతు ఒక ఎకరం కొనాలి, ఒక ఎకరం వరి కొయ్యాలంటే మనకు 1500 నుంచి 2000 మనకు ఈ హార్వెస్టర్తో అయిపోయేది. ఇప్పుడు ట్రాక్ మిషన్లు కావాలంటే 4000 అడుగుతుర్రు. ఆ 4000 అడిగితే కూడా మొత్తం అడ్డం పడ్డదాన్ని దాన్ని కోసే పరిస్థితి లేదు. ఒక్కసారి కూడా ఒక అధికారి ఫీల్డ్ మీదకి వచ్చి ఇప్పటి వరకు కూడా అక్కడికి వచ్చి ఫీల్డ్ మీదకి వచ్చి మన దగ్గరకు వచ్చి విజిట్ చేయలేడు. ఒక ఎంఆర్ఓ చేయలే, ఏవో గారు చేయలేరు. ఏదో ఇక్కడికి వచ్చి తూతూ మంత్రంగా మన అందరం చెప్పినాం కాబట్టి బీట్లకు వచ్చి పేరు ఒక్క ఎంఆర్ఓ కానీ ఒక ఏవో కానీ ఇది ఇందాక వచ్చిన ఆర్డీఓ గారు కానీ ఎక్కడన్నా ఫీల్డ్ మీదకి పోయి ఒక 5 నిమిషాలు ఒక పొలం చెక్ చేసిన సందర్భం లేదు. ఇది బాగా నిర్లక్ష్య ధోరణి, దీనికి మంచి పద్ధతి కాదు. దీనికి పార్టీల తరఫున కాదు, పార్టీలు అందరూ ఉన్నారు ఇక్కడ, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు. ఇది పార్టీల పద్ధతి కాదు, ఇది రైతుల సమస్య. దీని మీద వెంటనే మీరందరూ గవర్నమెంట్ ఉన్న ఎంప్లాయీ మొత్తం ఫీల్డ్ మీదకి వచ్చి దాని మీద నష్టపరిహారం జరిగిన దానికి నష్టపరిహారం చెల్లించే విధంగా కలెక్టర్ గారు ఆదేశాలు ఇవ్వాల్సింది కోరుకుంటూ ఈ రైతుల పక్షాన మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. మేడం, నేను సత్యరెడ్డి మాట్లాడుతాను.
సత్యరెడ్డి గారు నమస్తే, చెప్పండి.
మేడం, మొన్న మీరు వారం కింద వచ్చి మక్కలను జోకుదామని చెప్పారు. సరే, ఏదైనా చిన్న చిన్న అది గన్నే కానీ ఏదైనా వస్తే మీరు కాటబట్టి ఇసురుకోర్రి జోకిస్తామని చెప్పారు. ఆ రోజు మీరు వచ్చే రోజు నేను కూడా ఉన్నా ఇక్కడనే.
అవును, మీతో కూడా నేను డిస్కస్ చేసినా కదా.
అయితే అవును మేడం, మేము కాదంటలేము. ఇప్పుడు సరే, ఇప్పుడు వారం రోజులు అవుతుంది, ఇప్పటి వరకు ఒక సుతులు రాలేదు, ఒక మన ఇవి మన బ్యాగులు కూడా రాలేవు ఇప్పటిదాకా. మరి ఇప్పుడు ఇంకా ఈ
నేను నిన్న కూడా భీమారంలోనే ఉన్నా. భీమారంలో నిన్న సిఇఓ మేడం తోటి మాట్లాడితే కూడా ఆమె గన్నేస్ రాలే మేడం, నేనేం చేయాలి, మార్కెట్ నుంచి మనకు గన్నేస్ పంపిస్తలేరు అంటుంది.
అంటే మా ఆలోచన ఏంటంటే మీ పై ఆఫీసర్ల నుంచి వెళ్ళి మీకు సరైన సమాధానం లేకపోతే మేము మాట్లాడమంటే మాట్లాడతాము. విషయం ఏంటంటే మీరు ఇప్పుడు ఇక్కడ మీరు గిట్ట మక్కలు వారం రోజుల కింద మేము కొనము, కొంచెం లేట్ అయ్యే ప్రాసెస్ ఉందంటే వీళ్ళందరూ పోయి ఇంటికాడ పోసుకుందరు. ఇక సరే మళ్ళీ బీట్లనే జోకుతారు కదా, మరి మళ్ళీ ఎందుకు అటు ఇటు తిప్పడని ఉద్దేశంతో ఇక్కడ పెట్టుకుంటే ఇప్పుడు మక్కలు తడిచినాయి, వడ్లు తడిచినాయి. ఇక్కడ ఆల్రెడీ తుమ్మల నాగేశ్వరరావు గారు నిన్న ఆల్రెడీ ప్రెస్ మీట్లో చెప్పారు, ఏ తడిసిన ధాన్యాన్ని కూడా కొనేది లేదు, ఎఫ్సీఐ తీసుకోవట్లేదు, మేము ఎవరిని కొన్నాం, ఏదున్నా మీ రైతులదే బాధ్యత అని చెప్తున్నారు. మరి ఆ విధంగా మీరు చెప్తే మేమని ఇక్కడ ఆరబెట్టుకోవడానికి ఇబ్బంది ఉండదు కదా, మీరు అనవసరంగా రైతులను ఇబ్బంది పెట్టినట్టు అవుతుందేమో నా ఆలోచన.
అంటే ఇప్పుడు నేను కూడా మొన్న అదే అన్నా కదా, ఇప్పుడు వాళ్ళు గన్నీస్ వస్తే ఆ రోజు మీ ముందట జయలక్ష్మి మేడం కాల్ చేసినా కదా, ఆమె గన్నీస్ వచ్చినాయి అంటే ఇమీడియట్ గా నేను ఆల్రెడీ మాయిశ్చర్ కూడా చూసా కదా మనవి.
మీరు మ్యాచర్ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి, మీరు చెప్పిన దానికి బాగానే ఉంది. మేము కూడా మ్యాచర్ వచ్చేదాకా ఆరబెట్టుకున్నాం, అదంతా బాగానే ఉన్నది. ఇప్పుడు అనుకోకుండా ఈ తుఫాన్ వల్ల వచ్చింది.
నాకు ప్రాబ్లం ఏం లేదు.
ఇప్పుడు మీరు ఇప్పటి వరకు కూడా రేపు వస్తాయి, ఎల్లుండి వస్తాయి అనే గ్యారంటీ మీరు చెప్తలేరు. మరి దీన్ని ఎట్లా?
అది కూడా నాకు గ్యారంటీ లేదు.
9:30.
నేను అదే అంటున్నా కదా ఒకసారి.
మరి గ్యారంటీ లేకుండా మీరు రైతులను ఇక్కడ ఆటలు పోసుకోరి మక్కలు పోసుకోరు అంటే ఇవి ఎట్లా?
ఓకే ఓకే.
మొత్తం ఇక్కడికి వచ్చి చూస్తే ఒకసారి మన ఏంటంటే మన ఏదో మొత్తం ప్రభావితమై తుఫాను ప్రభావిత ప్రాంతాలలో ఎట్లుంటారో ఇక్కడ అట్లున్నారు.
రాత్రి మాకు చాలా వర్షాలు పడి చాలా నష్టం జరిగింది. క్రాప్ పోతుంది.
మీరు ఒకసారి చూస్తే ఏర్పడుతుంది, మీరు ఒకసారి ఫోటో తీసుకుంటే కూడా కనబడుతుంది.
దేశాయిపేట చూసిన లింగంపేట.
నేను చూసిన నేను ఆల్రెడీ నరేంద్ర
మరి ఎట్లా ఇప్పటి వరకు కూడా రెస్పాన్స్ లేకపోతే ఎట్లా?
ఇంకోటి ఏంటంటే
మరి గవర్నమెంట్ నుంచి రెస్పాన్స్ లేకపోతే ఎట్లా?
ఆల్రెడీ మన ఇప్పుడు పోసినవి ఇక్కడ ఖరాబ్ అయితే
మరి మేము ధర్నా చేయమంటే చెప్తాం.
కాదు, ఒకసారి ఆ సిఇఓ మేడంకి కాల్ చేయండి.
కొయ్యని రైతులు చాలా ఖరాబ్ అయింది.
కాల్ చేసి ఒకసారి అడగండి, గన్నీస్ ఇవ్వాలన్నా తెప్పిస్తారా, అసలు తెప్పిస్తారా లేదా అనేసి అడగండి ఒకసారి. కన్ఫర్మేషన్ వస్తుంది కదా మనకు కూడా. ఒకసారి అడగండి.
అదే అదే దాన్ని ఏం చేద్దాం?
ఓకే మేడం, ఓకే, మాట్లాడదాం.
ఒకసారి అడగండి, అడిగితే మనకు కూడా కన్ఫర్మేషన్ వస్తుంది కదా.
Okay right.
Okay.